హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, దాంతోపాటు పెంచిన పెన్షన్లు, ఈ నెల పెన్షన్లకు సంబంధించి తాజాగా మరొక అప్డేట్, ఫ్లాష్ అప్డేట్ న్యూస్ తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నది రేషన్ కార్డుల కోసం అయితే ఇప్పటి వరకు 89 లక్షల మందికి మాత్రమే రైసులకు అంటే రేషన్ కార్డు అయితే ఉంది. ప్రతి పథకానికి కూడా ఉపయోగపడుతుంది. ఇందులో దరఖాస్తు చేసుకున్న వారు చాలా మంది ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే, అంటే ఎప్పటి వరకు ఎన్నికల కోడ్ ముగుస్తుంది మనకు దాదాపు జూన్ 4 తర్వాత రిజల్ట్ అయితే వస్తాయి కాబట్టి తర్వాత అర్హులైన వారికి ప్రతి అందరికీ కూడా ఏదైతే మనకు ఇక్కడ రేషన్ కార్డు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేశారనమాట. దాంతోపాటు ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, అర్హులైన అందరికీ కొత్త పెన్షన్, ఇక్కడ మనం గమనించుకోవాల్సింది కొత్త పెన్షన్లు అని చెప్పారు. కొత్త పెన్షన్లు ఎంత మరి ఆల్రెడీ ఈ పథకాన్ని చేంజ్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడున్న పాత పథకాలు ఆసరా పెన్షన్లు పేరు మార్చాలంటే చేయూత పెన్షన్, అప్పుడు మార్చాలంటే ఖచ్చితంగా పెన్షన్ అనేది సాధారణ పెన్షన్ ఏదైతే 2016 రూపాయలు అవి 4016 రూపాయలు, వికలాంగులకు ఇచ్చేటువంటిది 6000 రూపాయలు అయితే వర్క్ చేంజ్ చేయాలి. సో కొత్త పెన్షన్లకు ముచ్చట అయితే ఇక్కడ తీసుకొచ్చారనమాట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. దాని తర్వాత ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఒకసారి కూడా ఏకకాలం చేస్తామని, ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్తూ ఉన్నారు. మరోసారి ఇంటింటి సర్వే అయితే ప్రభుత్వం అయితే చేయబోతుంది. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా చెప్తూ ఉందన్నమాట. ప్రతి మీటింగ్లో ప్రతి ఒక్కసారి. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సీఎం ఆదేశాలతో సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ కూడా అందించారు. అదేంటంటే ప్రతి నెల కూడా 1వ నెల తారీఖు నుంచి 15, 10 తారీఖు లోపు అయితే డబ్బులు మీ అకౌంట్లో క్రియేట్ అవుతాయని, లేదంటే మాన్యువల్గా తీసుకుంటే మాన్యువల్గా, ఇంకా లేదంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇది గతం నుండి చాలా మంది అంటున్నారు ఏంటంటే చెప్తూ వస్తున్నారు, ఇక ఇస్తాం అవి ఇస్తామని. ఇప్పటి వరకు అయితే అటువంటి ఊసే లేదు. ఇక 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అన్నారు, అది మరి డాటా ఎంట్రీ ఇంతవరకు కూడా కాలేదని ఆందోళన చెందుతున్నారు. ఈ నెల పెన్షన్లు కనీసం పెంచిన పెన్షన్లు అయినా ఇవ్వాలని, ఇప్పుడున్న ధరలు సరుకులకు అనుగుణంగా వస్తువులు రేట్లు పెరుగుతూ ఉన్నాయి. అన్నీ కూడా నిత్యావసర సరుకులు పెరగడంతో కనీసం ఎంతో కొంత అయినా పెరిగినా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో ఎంతవరకు కావాలనేది, పోయిన నెల ఆసరా పెన్షన్లు తెచ్చుకున్నారని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
జూన్ నెల పెన్షన్ అనేది మనకి 2-3 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుందండి. మన కొత్త రూల్స్ విడుదల చేస్తారా, లేదంటే ఏ రకంగా పాత పెన్షన్లు ఇస్తారా, కొత్త ఏమైనా ఇస్తారా అనేది క్లారిటీ అయితే రాబోతుంది. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తున్నాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.